పొలిటిషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెలుగు మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలియని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలి ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుకుంటాను చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది నా మొత్తం స్మాష్ అయిపోతుంది ట్రై టు కోఆపరేట్ సారీ నన్ను ఇన్ఫ్లుయన్స్ చేయడానికి ట్రై చేయదు ఐఎమ్ గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ సిటీకి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నో నక్స లైట్ల చేతిలో హతమైన శరత్ కుమార్ ఐటీ yes రేపండు బ్యూనియూస్ చూడాలెక్కా అంతకే అడ్వాన్స్డ్ న్యూస్ చిప్తు హ్ వెంకీ హ్ ఎక్కడో చూసాను చెప్పాను కదా మా ఫ్లాట్ లోనే చూశారు అదే మే ఊర్ల రోజూ మీ ఉండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లోకి వస్తుంది లక్టి కపుల్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీసర్గా రావడానికి ముందు లక్కడి కబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు నాన్నా జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను తాగండి నేను ఇప్పుడే షాప్కి ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాదరావు లక్రీ కబుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్ జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూశాను మార్నింగ్ వాక్ లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామ్ రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడ ఉంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేస్ ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి ఫ్లాట్ నెంబర్ ఫోర్ వన్ ఎయిట్ అరుణ్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు నీలఫర్ హాస్పిటల్ బిసైడ్ పెట్రోల్ బంక్ దగ్గరికి మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ सामने सवनी ¿Y él le, le ఊరు ఆయన చూసి నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అని చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాషెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దాం అంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారికి కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చు రా ఉద్యోగాలు మన దేవుడు అడుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు రే అన్నట్టు చానాలేంది మన దేదాన్ని రావును రాదండి ఓ మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతాడు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివి జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదు ఏముందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనర్థం కానా నేను వస్తానంటే చాలా కడుపు నిండా తాగి ఎన్నాళ్ళైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం తిరగట్లేదు నీకేదో తిరుగుతాయి నువ్వు మామూలు అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టే ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ రోయ్ లైక్ తప్పుతున్నాడు రోజు నిశాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం అర్థం చూడు మా తండ్రి అమ్మా హే గైస్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో

సినిమా నేను చెప్తాను హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడ ట్రై చేస్తా మన వాళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అర్థ ఉంటుంది పైన మనకి మందు రాజు తాగడానికి కాదు రమణ ఇప్పుడు ఆడపిల్లలంటే మన శ్రావణిలా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ఆ ఉంటే మనకు కూడా రకమైన సార్ నువ్వు ఎన్ని నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడితే దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకొని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫిగర్ మేము చూసుకుంటాం దాసు సుల్తాన్ బజార్ తూల్పేటలో ఉన్న మన పోరగాళ్ళందరినీ చేయి రాజ్ భవన్ కెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధిందా నువ్వు ఇక్కడ ఓలీ ఆడుతున్నావు అక్కడ రాజభవన్ చుట్టూ వాడు మనుషులు రాస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం ఒలి రంగులో మరుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుంది అలిసిపోయారు కదా ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ మీ ద క్యాసెట్ పోలీసు పోరం బోగలనే చేశావు నిన్ను రైట్ ప్లేస్ బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటా ¡Eh! take him to hospital and arrest him give me the gun give it come on move thank you thank you director general of police శ్రీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నారు వీళ్లకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దేమ్ ఆన్ డయాస్ టు రిసీవ్ ది మెడల్ హాల్ దిస్ థ్యాంక్